Welcome to News 13 digital media. నేను మీ యాంకర్ మీనా. దేశంలోని అరుదైన, అత్యంత ఎత్తైన శిల్పాలను తమ చక్కటి నైపుణ్యంతో రూపొందించడంలో పేరుగాంచిన సంస్థ పశ్చిమ గోదావరి జిల్లాలోని నత్తారామేశ్వరంలోని ఏకే ఆర్ట్స్. ఎన్నో ఏళ్లగా తమ శిల్పకళా నైపుణ్యంతో రూపుదిద్దుకున్న అద్భుతమైన శిల్పాలు, అతి ఎత్తైన విగ్రహాలు ఖండతరంతాలు దాటి విశేష ఆదరణ పొందాయి. మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి ఇక్కడ ఏకే ఆర్ట్స్ శిల్పి మేనేజింగ్ డైరెక్టర్ కరుణాకర్ గారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు ఇప్పటి వరకు ఎన్ని విగ్రహాలు రూపొందించారు?
నమస్తే అండి, నా పేరు కరుణాకర్ ఓడయార్ అండి. మాది నత్తారామేశ్వరం. ఏకేఆర్ట్స్ అనే సంస్థ ద్వారా ఇప్పటికే ఎన్నో వేల విగ్రహాలు తయారు చేశాము. ఇది తాతయ్య గారు అరుణాచలం వడియార్ గారు దీన్ని స్థాపించారు. తర్వాత నాన్నగారు కేశవరావు వడియార్, తర్వాత అన్నయ్య అగ్నిప్రసాద్ వడియార్, దీన్ని అన్నయ్య నేను కలిసి దీన్ని బాగా డెవలప్ చేసామండి. పూర్వం ఏంటంటే తాతయ్య గారి టైంలో అయితే దేవతా విగ్రహాలు అవి ఎక్కువ ఉండేవి, రాముడు సీత అవి కూడా. ఇప్పుడు ఏంటంటే మనుషుల విగ్రహాలు ఎక్కువగా ఉన్నాయి. పూర్వానికి ఇప్పటికి తేడా ఏంటంటే ఇప్పుడు అన్ని కూడా మెటల్ స్టాచ్యూస్, ఫైబర్ స్టాచ్యూస్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఏంటంటే కొన్ని వేల విగ్రహాలు చేసాము ఇప్పటికే. ఎందుకంటే ఆల్రెడీ మేము మొదలుపెట్టే, అన్నయ్య నేను మొదలుపెట్టేది 30 సంవత్సరాల నుంచి ఇదే వృత్తిలో ఉన్నాం. దాదాపు ఇప్పుడు ఫైబర్లో కానీ మెటల్లో కానీ చేసి చాలా విగ్రహాలు ఉంటాయి. వైఎస్ఆర్ అయితే ఇంచుమించు 12 వేల విగ్రహాలు వరకు చేసాం. అలాగే ఎన్టీఆర్ కూడా చాలా విగ్రహాలు చేసాం. అంబేద్కర్ కూడా ఇప్పుడు వెళ్తూ ఉంటాయి. అలాగే పర్సనల్ ఫొటోస్ ఈ మధ్య ఏదో ఉంటా ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ కాకుండా మనం ట్యాంక్ బండ్ మీద 12 విగ్రహాలు చేసిన సంస్థ మనదే ఉంది. అలాగే సత్తెనపల్లిలో ఒక ఎన్టీఆర్ విగ్రహం చేసామండి, 40 అడుగులు. అలాగే ఇడుపులపాయలో కూడా 50 అడుగులు వైఎస్ఆర్ మెటల్ స్టాచ్యూ చేసామండి. నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే మన పెనుగొండ వాసవి మాత కూడా మనం చేసిందే పంచలోహాలది. ఇది వరల్డ్లోనే టాలెస్ట్ స్టాచ్యూ. ఆ వాసవి మాత చేయటం మా పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే అంత వరల్డ్లోనే అంత పంచలోహ విగ్రహం లేదు. ఇప్పుడు దాన్ని చూసి మనకి మెయిన్గా అమెరికాలోని టెన్సీ అన్న ప్రాంతంలో మన అన్నమాచార్య విగ్రహం ఒకటి నెలకొల్పుతున్నారు. అదేంటంటే ఐసీసీటీ ఇండియన్ కల్చరల్ సెంటర్ అని ఒక పెట్టి టెన్సీలో అక్కడ ఇంప్రూవ్ చేస్తున్నారండి. అది ఇంచుమించు 189 ఎకరాలు తీసుకున్నారు అక్కడ. ఆ 189 ఎకరాల్లోనూ కూడా 111 అడుగుల అన్నమాచార్య, నెక్స్ట్ ఒక 86 విగ్రహాలు మన భారతదేశ సంస్కృతికి సంబంధించినవి, అలాగే ప్రతి డిస్టిక్కి, ప్రతి జిల్లాకి సంబంధించిన, అలాగే ప్రతి స్టేట్కి సంబంధించిన వారి అందరూ కూడా గొప్ప వ్యక్తులన్నీ కూడా అక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. ఇదంతా కూడా ఇక్కడే చేసి మేము యూఎస్ తీసుకెళ్తున్నాం. ఇదంతా కూడా మా గాడ్ బ్లెస్సింగ్స్ అని భావిస్తున్నాను. ఏంటంటే డిజిటల్ టెక్నాలజీని మన ఇండియాకి ఇంట్రడ్యూస్ చేసిన కంపెనీగా మాది ఉందండి. అంటే 2016లోనే బ్రదరు నేను కలిపి యూఎస్ వెళ్ళి డిజిటల్ టెక్నాలజీ CNC 5X machine తీసుకొచ్చామండి. ఇప్పుడు ఆ మిషన్ ద్వారానే ఇవన్నీ కూడా 111 అడుగులైనా 500 అడుగులైనా చేసే సామర్థ్యం మన కంపెనీకే ఉంది. ఇప్పుడు ఇది వరకు ఏంటంటే ఈ పెద్ద విగ్రహాలు చేయడానికి మన ఇండియాలో లేక చైనా నుంచి అక్కడి నుంచి తీసుకొచ్చేవారు. ఇవంతా అవసరం లేకుండా మన కంపెనీకి వస్తే సరిపోతుంది. మనం ఎంత స్టాచ్యూ చేయాలన్నా చేసే సామర్థ్యం, ఎక్విప్మెంట్స్ మన దగ్గర ఉన్నాయి ఆల్రెడీ. ఎందుకంటే యూఎస్ 111 అడుగులు విగ్రహాలు చేస్తాం ఆల్రెడీ, మనం చేసిన ఎక్స్పీరియన్స్ కూడా ఉన్నాయి.
మీరు ఈ సంస్థలో ఏ ఏ విగ్రహాలు రూపుదిద్దుతున్నారు?
మేము ఎక్కువగా ఏంటంటే ఈ పోర్ట్రేట్స్ ఉంటాయండి, మామూలుగా మనుషులు ఈ పర్సనల్ ఫొటోస్ కూడా ఇవన్నీ చేస్తాము. అలాగే రాజకీయ నాయకులు కూడా ఎక్కువగానే వెళ్తూ ఉంటాయండి. అలాగే ఇప్పుడు మన అన్నమాచార్య విగ్రహం అయితే ఆల్రెడీ ఒక 50% వర్క్ అయింది. ఇప్పుడు ఒక 50% ఉంది. ఇది ఇంచుమించు ఒక 1 ఇయర్ లోపే దాన్ని కంప్లీట్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం.